Hello friends, welcome back to our channel. భారతీయ అతిపెద్ద కార్ల తయారీదారు అయినటువంటి దిగ్గజ కంపెనీ మారుతి సుజుకి దేశీయంగా మరింత పట్టు సాధించడానికి తన ప్రసిద్ధ మోడళ్లను ప్రస్తుత ఏడాదిలో వినియోగదారుల ఇష్టాలకు అనుగుణంగా కొత్తగా అప్డేట్ చేసి విడుదల చేస్తుంది. దీనిలో భాగంగా కంపెనీ తాజాగా 2025 వెర్షన్ గ్రాండ్ విటారాను భారత మార్కెట్లో విడుదల చేసింది. ఇప్పటికే ఎస్యూవీ విభాగంలో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకున్న ఈ మోడల్ తాజా అప్డేట్లో భాగంగా పలు ముఖ్యమైన మార్పులతో వినియోగదారుల కోసం మరోసారి వచ్చింది. ఈసారి ప్రయాణికుల భద్రతపై మరింత దృష్టి, టాప్ ఎండ్ వేరియంట్లకే పరిమితమైన 6 ఎయిర్ బ్యాగ్లు ఇప్పుడు అన్ని వేరియంట్లలో ప్రామాణికంగా అందుబాటులోకి వచ్చాయి. అదే సమయంలో కొత్త స్ట్రాంగ్ హైబ్రిడ్ వేరియంట్ను కూడా తీసుకొచ్చింది. 2025 మారుతి సుజుకి గ్రాండ్ విటారా ధర 11.42 లక్షలుగా ఉంది. తాజా అప్డేట్లో కొత్త టెక్నాలజీలు, కంఫర్ట్ ఫీచర్లు వంటి వాటి విషయంలో మరింత నాణ్యతను తీసుకురావడమే కాకుండా అన్ని వేరియంట్లకు సమానంగా అందించారు. సేఫ్టీలోనూ ముందుండే కారుగా ఇది మార్కెట్లో దూసుకుపోవడానికి సిద్ధంగా ఉంది. కొత్త గ్రాండ్ విటారాలో ప్రయాణికుల సేఫ్టీ కోసం డజన్ల కొద్దీ అత్యుత్తమ ప్రమాణాలను అందించారు. సేఫ్టీ ఫీచర్స్ విషయానికి వస్తే ABS, hill hold assist, EBD, electronic stability program వంటి అధునాతన సాంకేతికతలు ఉన్నాయి. ప్రయాణికులంతా మరింత సురక్షితంగా ప్రయాణించేందుకు ముందు వెనుక డిస్క్ బ్రేక్లు, పిల్లల కోసం ISOFIX child seat mounts, 3 point seat బెల్ట్లు, పలు ఇతర ఆప్షన్లు కూడా ఈ కారులో ఉంటాయి. అంతేకాకుండా 2025 మోడల్ ఇయర్కు చెందిన ఈ అప్డేట్లో మారుతి తన ఎస్యూవీ లైనప్లో 18 వేరియంట్లు అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇది వినియోగదారులకు మరిన్ని వేరియంట్లను ఎంచుకునే అవకాశాన్ని ఇస్తోంది. ముఖ్యంగా తన ప్రత్యర్థులకు బలమైన పోటీ ఇవ్వడానికి కొత్త డెల్టా ప్లస్ స్ట్రాంగ్ హైబ్రిడ్ వేరియంట్ను తీసుకొచ్చింది. దీని ఎక్స్ షోరూమ్ ధర 16.99 లక్షలుగా ఉంది. దీనిలో Delta Plus, Zeta Plus, Alpha Plus, Zeta Plus optional, Alpha Plus optional variants ఉన్నాయి. అదనంగా 1.5 లీటర్ పెట్రోల్ AWD వేరియంట్లోని 5 speed manual gear box స్థానంలో కొత్తగా 6 స్పీడ్ ఆటోమేటిక్ గేర్ బాక్స్తో భర్తీ చేయడం విశేషం. అలాగే కస్టమర్ల నుంచి పెరుగుతున్న డిమాండ్కు అనుగుణంగా Grand Vitara Zeta, Zeta Plus, Alpha, Alpha Plus వేరియంట్లలో panoramic sunroof ఐచ్ఛికంగా అందుబాటులోకి వచ్చింది. అలాగే ఈ మిడ్ సైజ్ ఎస్యూవీలో 8-way driver power seat, కొత్త LGD cabin lamps, 6 AT వేరియంట్లకు electronic parking braking system, వెనుక రియర్ డోర్ సన్షేడ్లు, PM 2.5 డిస్ప్లేతో ఆటో ప్యూరిఫై సిస్టమ్, కొత్త R17 precision cut alloy వీల్స్ను company ఇచ్చింది. ఈ అలాయ్ వీల్స్ కారు ఎక్స్టీరియర్ అందాన్ని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తోంది. గ్రాండ్ విటారా ఇతర ఫీచర్స్ను చూసినట్లయితే head up display, wireless connectivity అనుకూలంగా ఉండేటటువంటి 9 ఇంచుల Smart Play Pro Plus entertainment system, wireless charging support, ప్రయాణికులకు సౌకర్యంగా ఉండటానికి వెంటిలేటెడ్ సీట్లు, 360 degree view camera, entertainment కోసం క్లారియన్తో కూడిన ప్రీమియం సౌండ్ సిస్టమ్ వంటివి ఉన్నాయి. ఈ కారులో 5 మంది కలిసి ప్రయాణించవచ్చు. బూట్ స్పేస్ 373 లీటర్లుగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.